రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు నేను నా జీవితంలో చాలా ఎన్నికలు ఫేస్ చేశాను. ఫస్ట్ టైం తొంభై నాలుగు పర్సెంట్ స్ట్రైక్ రేటు, యాభై ఏడు పర్సెంట్ ఓట్లు వేశారు. దానికి కారణం మీరు ఆలోచిస్తే అంతవరకు జరిగినటువంటి విధ్వంస పాలన విధానాలు నచ్చక, రెండోది మీరు ఒకసారి చూస్తే ఏదైతే మళ్ళీ మేము పూర్వ నిర్ పునర్నిర్మాణం చేస్తాం, పూర్వ వైభవం తెస్తామని చెప్పిన మాట, అది కూడా ముగ్గురు లీడర్షిప్ మీరు చూస్తే నేను ఒక పక్క, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఒక పక్క, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఒక పక్క, ముగ్గురం కలిసి చెప్తే నమ్మారు, విశ్వసించారు, వాళ్ళ బాధ్యత వాళ్ళు చేశారు. కానీ ఈ రోజు నాకు ఒక సంతోషం ఏంటంటే, అసాధ్యం అనుకున్నారు సూపర్ సిక్స్ అంటే, ఆ సూపర్ సిక్స్ ను కూడా సూపర్ హిట్ చేసిన ఘనత ఈ ప్రభుత్వ యంత్రాంగాంది అని చెప్పి మరొకసారి మీ అందరికి విజ్ఞప్తి చేస్తున్నా. ఒక పక్క సూపర్ సిక్స్ ఇచ్చాం, మా ఫైనాన్స్ సెక్రటరీ గారు ఎప్పుడంటా ఉంటారు డబ్బులు లేవని. నేను ఒకటే చెప్పాను, ఆయనకు మ్యాండేట్, ఇచ్చిన హామీని నిలబెట్టుకోవాలి, డబ్బులు కావాలంటే అభివృద్ధి చేయాలి. అక్కడి నుంచి అభివృద్ధి చేయాలంటే మేము ఒక హామీ ఇచ్చాం, అందులో కూడా సూపర్ సిక్స్ లో number one twenty lakh jobs. ఆ ట్వంటీ ల్యాక్స్ జాబ్ రావడానికి ఏం చేయాలని చెప్పి ఆలోచించినప్పుడు పెట్టుబడులు తేవడం, అభివృద్ధి చేయడం ఏకైక మార్గం. దానికోసం ఈ పదిహేడు నెలలు నిరంతరం పనిచేశారు. ఇక్కడుండే లోకేష్ గారిని ఆ రోజు IT మినిస్టర్గా దీనికి కోఆర్డినేట్ చేయమని చెప్పి వారిని పెట్టాం. అక్కడి నుంచి అందరు మంత్రులు వేదిక పైన వాళ్ళందరినీ చూస్తున్నాం, అందరూ కూడా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేశారు. ఒక టూరిజం మినిస్టర్, ఒక ఇన్ఫర్మే industries minister, M S M E, C R D A, power minister, ఒకరిని కాదు అందరూ కూడా ఎక్స్ట్రాడినరీ పర్ఫార్మెన్స్ చేశారు. ఐదు సంవత్సరాల్లో ఇరవై లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పాం. I'm very happy and proud. ఈ పదిహేడు నెలల్లో ఇరవై లక్షల కోట్లతో ఇరవై లక్షల ఉద్యోగాలు సునాయాసంగా ఇచ్చే విధంగా ముందుకు పోతున్నాం. ఇది రావడానికి కూడా మీరే కారణం.